మీ అభిప్రాయం ఏంటి అంటే విచిత్ర సీమ అని చెప్పాలి మొట్టమొదట. రెండోది, కొన్నాళ్ళు ముఖ్యంగా తెలుగులో సినిమా అనేటువంటిది కొన్ని నాళ్ళు సినిమా అసలు రాకపోతే యంగ్ జనరేషన్ బాగుపడుతుంది. పెద్దవాళ్ళు ఎట్లాగో బాగుపడమన్నా బాగుపడరు. ఒక నీతి కానీ, ఒక కథ కానీ, ఒక సంగీతం కానీ, ఒక సాహిత్యం కానీ ఏమీ లేకుండా ఎక్కువ సినిమాలు తీస్తున్న వాళ్ళల్లో తెలుగు వాళ్ళే. ఎందుకంటే తెలుగు వాళ్ళ దగ్గర ధనం విపరీతంగా ఉంది. అంటే ఉత్తరాది వాళ్ళ దగ్గర లేదా, అరవ వాళ్ళ దగ్గర లేదా అంటే మనకన్నా తక్కువే వాళ్ళ దగ్గర. వాళ్ళకన్నా ఎక్కువ ధనం మన దగ్గర ఉంది. పైన ఏంటంటే డేరింగ్ అండ్ డాషింగ్ ఫీల్ తెలుగు వాళ్ళే. ఒక 2 ఎకరాల పొలం అమ్మామంటే ఒక సినిమా తీయచ్చు అనేటువంటిది ఇప్పుడు కాదు, నా చిన్నతనంలోనే ఉంది. ఇప్పుడు ఎక్కువైపోయింది. కాబట్టి నా నిశ్చితమైన అభిప్రాయం ఏంటంటే, ముందు కౌటుంబికమైన అంటే కుటుంబపరమైనటువంటి చిత్ర నిర్మాతలు పక్కకు తప్పుకోవాలి. ఎందుకు తప్పుకుంటారు? పాడిగేదిలాగా హాయిగా వస్తుంటే. ఇది ఇంకోటి, వేలకు వేల కోట్లు, వందల కోట్లు అనే మాట అది ఎంత మటుకు నిజమో ఎంత మటుకు అబద్ధమో జగదంబ రాజరాజేశ్వరి దేవికి తెలుసు, ఆ పరమేశ్వరుడికి తెలుసు.
నంబర్ చెప్పండి ఒకసారి.
కానీ ఏదో ఒకటి లాభం ఉండబట్టే తీస్తున్నారు, లేకపోతే తీయరు.
92
అంటే నా నిశ్చితం మీరు అడిగారు కాబట్టి, తెలుగులో సినిమాలు
గురువు గారు రండి. 92
చెప్పండి. 9
చాలా అసహ్యంగా,
2
అర్థం కాలేదు.
జుగుప్సాకరంగా, ఈవెన్ మొగుడు పెళ్ళాలు కూడా చూడలేని పరిస్థితులు ఉన్నాయి.
9290 760 230.
ఎవరికి నచ్చుతాయంటే కేవలం టీనేజ్ వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే తెలియదు ప్రపంచం ఏంటి, ఓహో ఇది
ఉంది.
పేపర్ చిన్నది అవడం కట్ చేయడం కొంచెం కష్టమైంది.
ప్రేమ, ఇది పద్యమా, ఇది పాట అనేటువంటి వీటిలో ఉన్నారండి.
ఉంది ఒక
అయ్యా మీరు గుడివాడ వాళ్ళు కాబట్టి అది కూడా చెప్పాను, లేకపోతే చెప్పను. గారు నాతోటే అన్నాడు ఇదివరకు, మేము తీస్తున్నామండి అక్కిరాజు గారు, వాళ్ళు చూస్తున్నారు, ఎట్లా ఆగుతామండి అన్నాడు. నేనన్నా మీరు ఆ మాట అనకూడదండి, రాముడు భీముడు లాంటి కృష్ణతులాభరణం లాంటి సినిమాలు తీసిన వాళ్ళు మీరు, మరి అప్పుడు అంటే అప్పుడు పబ్లిక్ అటువంటిది కదండి అన్నాడు. లేదండి, ఇప్పుడు కూడా పాడేవాళ్ళు ఉన్నారు, నటులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఏమవుతున్నదంటే వాళ్ళకి అవకాశం రాకుండా కొన్ని కొన్ని శక్తులు అనేటువంటి అడ్డుపడుతున్నాయని నేను అనుకుంటున్నానండి. మీరు ఆ కోవ కాదు, మీరు చాలా గొప్ప సినిమాలు తీశారండి బాబు. అటువంటి వాళ్ళు మరి మార్చాల్సిన అవసరం ఉందంటే, నేను ఇప్పుడు పిల్లలే చూసుకుంటున్నానండి, నేనేం చూసుకోవటం లేదు కదా అని కూడా ఆయన పాపం. వేయటం అనేది ఏముంది, ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఒంగోలులో రాత్రి బ్రహ్మాండంగా వేసి వచ్చా, నన్ను పక్కన పడేశారు. అంటే వీడేదో అసూయత చేస్తున్నాడు, వీడికి రానంత మాత్రాన ఇప్పుడు అంటారు.
అదే చేశానండి, నేను హైదరాబాద్లో ఉన్నాను.
మళ్ళీ ఇప్పుడు నన్ను మీరు చూశారు కదా, ఇందాక విన్నారు కదా, నేనేందో తెలుసు కదా, మరి నాకు ఒక సెకండో థర్డో లేదా కన్సోలేషన్లో రావాలి కదా, అంటే టోటల్గా పక్కన పడేశారంటే ఏంటి అర్థం?
రేపు వస్తానండి. అదే చేయించారు, మొన్న చేయించారు.
దీని భావమేమి తిరుమలేశ.
చేయించాను మళ్ళీ మళ్ళీ బయట వేరే ద్వారా చేయించాలన్నారు.
కాబట్టి ఏమవుతున్నదంటే ఇప్పుడు పదవులు కానీ, బిరుదులు కానీ, డబ్బు కానీ పంపకాలు అవుతున్నాయి.
అదే ఎట్లాగనేది ఒకసారి మీరు రేపు వచ్చి మీతో మాట్లాడతాను.
అది.
ఈ మాట.